Telangana వ్యవసాయ మంత్రి తుమ్మల ఇవాళ సీసీఐ, సీఎండీ అధికారులతో సమావేశం కానున్నారు. రైతులు, జిన్నింగ్ మిల్లర్ల సమస్యలపై చర్చించనున్నారు. తెలంగాణలో జిన్నింగ్ మిల్లర్ల సమస్యలు పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. పత్తి కొనుగోళ్లు నిలిపివేస్తున్నట్లు తెలంగాణ జిన్నింగ్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే రైతులు, జిన్నింగ్ మిల్లర్ల సమస్యలపై చర్చించేందుకు ఇవాళ రాష్ట్రానికి రావాలని సీఐఐ, సీఎండీ ఇతర అధికారులను కోరారు. సచివాలయం నుంచి రాష్ట్ర సహకార సంస్థ చైర్మన్, సీఈఓ, జిల్లా సహకార అధికారులతో మంత్రి నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ ఏడాది ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ సంబంధించి సీసీఐ తీసుకువచ్చిన నిబంధనల కారణంగా క్షేత్రస్థాయిలో రైతులు ఇబ్బందులు పడుతుండడం, జిన్నింగ్ మిల్లుల యజమానులు గిట్టుబాటు కావడం లేదంటుండడంతో నెలకొన్న గందరగోళానికి తెరదించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ఈ సమీక్షలో విస్తృతంగా చర్చించారు. ఇప్పటికే ఈ విషయాన్ని కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ దృష్టికి తీసుకువెళ్లినా ఎలాంటి ఫలితం లేకుండా పోయిందని మంత్రి అన్నారు. పత్తి రైతుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని తక్షణమే జిన్నింగ్ మిల్లర్ల సమస్యల పరిష్కరించే దిశగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చొరవ చూపాలని కోరారు.